హాయ్ అండి, welcome to Anagha's Mom kitchen and vlogs. Already magaya పచ్చడి పెట్టేసింది కదా, ఇదేంటా అని చూస్తున్నారా? ఇది బెల్లం మాగాయ అండి. మా ఫ్రెండ్ బుజ్జమ్మ గారు చెప్పారండి. సో నేను బుజ్జమ్ అంటే మా ఫ్రెండ్ ఎలా మా ఫ్రెండ్ బుజ్జమ్మ గారు చెప్పారండి, అయితే చెప్పారో సేమ్ అదే ప్రాసెస్లో చేశానండి. సో మామిడికాయలు ఒక టెన్ తీసుకున్నాను, వాటికి పైన పీల్ తీసేసి వాటిని ముక్కల కింద కట్ చేసుకున్నానండి. సో స్వీట్ మాగాయ అంటే తీయగా అలా అయితే ఏం అనిపించట్లేదండి. అంటే క్వాంటిటీ అనేది ఉంటుంది కదండి, అంటే మనం బెల్లం ఆవకాయ పెట్టుకుంటాం చూసారండి, దీనికి దానికి సంబంధమే లేదు, అంటే ఆపోజిట్గా ఉంటుంది. ముక్కలు నాకు ఈ గిన్నెతో నాలుగు గిన్నెలు అయ్యాయండి. సో వీటిని ఒక డబ్బాలో వేసేసుకున్నాను నేను. వేసుకొని నాలుగు గిన్నెలు అంటే అందులో మనకి సగం కన్నా తక్కువ ఉప్పు వేసుకోవాలి. నేను ఈ మాగా ముక్కలు ఊరబెట్టడానికి కల్లుప్పే వాడతానండి. ఆవకాయ వాటికి మాత్రం సాల్ట్ వాడినా వీటికి కల్లుప్పే వాడతాను. సో సగానికన్నా తక్కువ కల్లుప్పు వేసుకున్నానండి. ఒక టూ టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్నానండి. మొత్తాన్ని కూడా కలిపేసి ఒక త్రీ డేస్ అలా వదిలేసి నేను వాటిని ఎండలో ఎక్కువ టైం బాగా డ్రై ఎండేలాగా పెట్టనండి. అంటే అంటే కొంచెం ముక్క అనేది మనకి చెమ్మ తగ్గే వరకు మాత్రం ఎండబెడతాను. నేను ఆల్రెడీ కలిపేసిన చూపించేస్తున్నాను, ఎందుకంటారేమో ఆల్రెడీ మాగాయ పచ్చడి ఎలా అయితే కలుపుకుంటామో సేమ్ అదే ప్రాసెస్ అండి. అది మొత్తం కూడా నా ఛానల్లో ఉంది చూడండి. అంటే నాలుగు గిన్నెలకి ఒక గిన్నె కారము, నెక్స్ట్ హాఫ్ గిన్నె కన్నా తక్కువ ఉప్పు వేసేసాం కదండి ఆల్రెడీ. సో అందు గురించి ఇందులో వేయనవసరం లేదు. నెక్స్ట్ ఇంకా మనం వేయాల్సింది ఇంగువ తాలింపు పెడతానండి నేను. వెల్లుల్లిపాయలు, ఇంగువ తాలింపు, బెల్లం పౌడర్ వచ్చి చూసారు కదండి, పావు కప్పు వేసానండి. అంటే మనకి పెద్ద గిన్నెతో నాలుగు గిన్నెలు ముక్కలైనవి. జస్ట్ దానికి నేను ఒక అంటే పావు కప్పు అంటే ఒక హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం అండి. ఒక హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం పౌడర్ అండి. దీనికి అసలు ఎక్కువ వేసుకునే అవసరం లేదు, అంతేనండి. అంటే టేస్ట్ అనేది చాలా బాగుందండి. ఇది కూడా నేను ఫస్ట్ టైం పెట్టడమే. అది చెప్పాను కదండి, మా ఫ్రెండ్ బుజ్జమ్మ గారు చెప్పారండి, అది చెప్పడం వల్ల చేశానండి. కానీ బట్ చాలా బాగా వచ్చింది. ఇప్పుడు మనం సాంబార్ చేసినప్పుడు జస్ట్ టేస్ట్ కోసం కొంచెం బెల్లం వేస్తాం చూసారా, అదే విధంగా అండి ఈ మాగా పచ్చడి టేస్ట్ అనేది పెరగడం కోసం ఇందులో జస్ట్ ఒక హండ్రెడ్ గ్రామ్స్, ఇంత క్వాంటిటీకి నేను ఒక హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. తర్వాత మనం కింద ఆయిల్ వేసేసుకొని సేమ్ మనం ఎలా అయితే స్టోర్ చేసుకుంటామో అలానేనండి, సేమ్ అదే ప్రాసెస్. బట్ బెల్లాన్ని యాడ్ చేసాం కాబట్టి నేను మీకు ఇది చూపిస్తున్నాను. కూడా మనం డబ్బాలో వేసేసుకుందామండి. సో ఇవన్నీ కూడా డబ్బాలో వేసుకొని సేమ్ అండి థర్డ్ డే ఒకసారి కలిపేసుకొని నేను ఒకసారి ఉప్పు అది టేస్ట్ చూసుకొని మళ్ళీ వేరే గాజు బాటిల్స్లో నేను తీసేసుకున్నానండి. సో మ్యాక్సిమం సరిపోయిందండి సాల్ట్ అనేది. సరిపోకపోతే కనుక అంటే కొంతమంది ఒక్కొక్కరు ఒక్కోలా తీసుకుంటారు కదా, సో ఆ విధంగా మీరు వేసుకోండి. ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి. సో మళ్ళీ నేను థర్డ్ డే రోజు ఒకసారి తీసి కలుపుకున్నానండి. సరే కొంచెం కలర్ షేడ్ కనిపిస్తుంది, ఎందుకో అర్థమైంది కదండి, బెల్లం వేసాం కదా, సో అందు గురించి అలా అనిపిస్తుంది. సో వీటిని నేను గాజు బాటిల్స్లో వేసుకున్నానండి. బియ్యం అని రాసాను చూసారా, బెల్లం మాగాయండి. యాక్చువల్ నేను ఇంగువ మాగాయ కూడా పెట్టాను, అవి ఇవి కన్ఫ్యూజ్ అంటే కలిసిపోకుండా ఉండడం కోసం ఇలా చేశానండి. ఓకే అండి, thank you.